Rebel star Prabhas Kalki movie ఎంత విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు kalki two నుంచి దీపికా పదుకొనేని తీసేసినట్టుగా అయితే అనౌన్స్ చేశారు. సో అసలు నిజంగా ఆ సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారా? ఎందుకంటే కంటిన్యూషన్ ఉంది కాబట్టి. సో ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir, నీ kalki two ఎలా ఉండబోతుంది సార్?
Hi Zakir.
అలానే ఇప్పుడు దీపికా పదుకొనే గారిని తీసేయడం జరిగింది. సో సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారా?
ఫస్ట్ మీరు క్వశ్చన్లో దీపికా పదుకోన్ లేకపోతే సినిమాకి ఎఫెక్ట్ ఉంటుందేమో అన్నారు కదా, అది prabhas గారి సినిమా అండి, దీపికా పదుకోన్ సినిమా కాదు.
అని ఎండింగ్లో ఆవిడ ఆవిడ క్యారెక్టర్ తోటి కంటిన్యూ అవుతూ ఉంటుంది కదా.
ప్ర ఆఫ్ కోర్స్ అంటే కల్కి అనే ఒక బీజం ఆమె ఊము నుంచే, అదే ఆమె గర్భం నుంచే వస్తుంది అన్నట్టుగా మనకు చూపించారు.
అవును, ఎస్, అవును,
But main lead Amitabh and Prabhas కదండి, వీళ్ళకన్నా వాళ్ళకి.
ఎస్,
అండ్ మోర్ ఓవర్ అంటే నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, అంటే ఈ మధ్యకాలంలో ఆవిడ మీద సోషల్ మీడియాలో వైరల్ అయిన అంశాలు కానీ, లేదంటే ఆవిడ మీద వచ్చిన రూమర్స్ వాస్తవాలు కానీ అవి కొంచెం నమ్మేలాగా ఉన్నాయి, కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ థింగ్ నేను చాలా అబ్జర్వ్ చేసింది, సౌత్ అంటేనే చిన్న చూపు ఈ బాలీవుడ్ యాక్ట్ చేసే వాళ్ళందరికీ. అఫ్ కోర్స్ దాన్ని prabhas లాంటి వాళ్ళు, రాజమౌళి లాంటి వాళ్ళు, ఎన్టీఆర్ రామ్ చరణ్ లాంటి వాళ్ళు కాస్త తుడిచేశారు అనుకోండి. అయినా వాళ్ళకి ఎక్కడికో ఫీలింగ్, అబ్బా వీళ్ళు మంచి మంచి సినిమాలు తీసేస్తున్నారే, మాకన్నా వీళ్ళు పెద్ద పోటుగాల, మాదే మాది. ఈ నార్త్ వాళ్ళకి ఇంకో పెద్ద ఫీలింగ్ ఏంటంటే హిందీ నేషనల్ లాంగ్వేజ్, ఇది అందరికీ వస్తుంది, రావాలి. అందుకే వాడు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం ఎంత పెద్ద అఫీషియల్ హైలీ అఫీషియల్స్ అయినా హిందీలోనే మాట్లాడతాడు.
ఎస్,
అంటే ఎదుటి కంపల్సరీగా ఎదుటి వాళ్ళకి వస్తుంది. అదే మనం మాట్లాడితే your language is related to your mother tongue నా అంటాడు. ఎందుకట్లా? నీ భాష నీకు గొప్పది, నా భాష నాకు గొప్పది, అది వేరే సబ్జెక్ట్ అటు వెళ్తుందేమో కానీ.
అంతే.
సో అట్లాగా ఇంతకుముందు ఎయిటీస్లో నైంటీస్లో చేసిన హీరోయిన్స్ అందరూ కూడా సౌత్లోకి వచ్చి వాళ్ళ అవకాశాలు అందిపుచ్చుకొని కొంచెం ఇక్కడ హిట్ అయిన తర్వాత మరి ఇంక ఇటువైపు చూడరు అనమాట. ఇంకా బాలీవుడ్డే, నార్త్ అంత బాలీవుడ్ అన్నట్టుగా ఉంటారు. మన వాళ్ళంటే ఆ డేట్స్ ఖాళీ లేవు అనేది బిల్డప్ ఇచ్చే మనుషులు చాలామంది హీరోయిన్ నేను చూశాను, పేర్లు అనవసరం కానీ. అయితే ఇప్పుడు ఈ దీపికా పదుకొనే వ్యవహారం స్పిరిట్కి సినిమాకు కూడా పెద్ద ఇష్యూ అయింది. ఎవరు? సందీప్ రెడ్డి వంగా గారి సినిమా. ఎవరు? prabhas గారితో.
ఓకే,
prabhas గారితో సినిమా చేసినప్పుడు సమ్ కొన్ని కొన్ని సీన్స్ సంబంధించో లేదంటే అమౌంట్ సంబంధించో వీళ్ళు కొద్దిగా బాగా భారీ డిమాండ్లు పెడతారులేండి. ఎందుకంటే చెప్పాను కదా, మొదట మేము బాలీవుడ్, మా రేంజ్ ఇది, నేను ఒక టాప్ హీరోయిన్ని, నాకు ఇన్ని షేర్లు కావాలి, ఇంత రెమ్యునరేషన్ ఇస్తూ నాకు ఇంత షేర్లు కావాలి, లేదంటే నార్త్లో ఇన్ని బాగా.
ఎస్,
ఇంతకుముందు రాజమౌళి గారు కూడా ఒక ఎగ్జామ్ దాన్ని ఏమంటారు, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, బాహుబలిలో అదే శివగామీదేవి క్యారెక్టర్కి శ్రీదేవి గారిని అనుకున్నారంట. శ్రీదేవి గారిని అనుకుంటే అసలు ఆవిడ ఎన్ని డిమాండ్ పెట్టారో తెలియదంట.
అవును.
అప్పటికి ఆవిడ బతికే ఉన్నారు. నార్త్ రైట్స్ అన్నారట, ఇన్ని రే నెలలో ఇన్నిసార్లు షూటింగ్ చేస్తాను, that timing ఈ టైం నుంచి ఈ టైమింగే ఉంటాను, ఇట్లా రకరకాలుగా చెప్పారంట.
ఎస్
సో ఇంకా అమ్మో ఇవన్నీ తట్టుకునే లెవెల్లో ఇప్పటికే బాహుబలి భారీ బడ్జెట్ అని చెప్పి ఆలోచించి రమ్యకృష్ణ గారు
ఎస్ సార్, బట్ రాజమౌళి గారు ఆ ఇష్యూలో నిజంగా ఒక ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతూ చాలా వ్యంగ్యంగా మాట్లాడారు శ్రీదేవి గారు.
వ్యంగ్యం కాదు, వాస్తవం మాట్లాడారు అక్కడ.
అక్కడ యాక్చువల్లీ శ్రీదేవి గారు కూడా రెస్పాండ్ అయ్యారు సార్, నేను అట్లా అనలేదు అడగలేదు అన్నట్లు కూడా రెస్పాండ్ అయ్యారు.
అలా చెప్తారండి, చెప్తారు. చెప్ప ఈయనంత ఓపెన్గా చెప్పగలిగాడంటే ఆవిడ ఆవిడ అలా అనలేదని చెప్పి కేసు వేయచ్చుగా ఆవిడ.
అంతే అంటారు.
మరి ఇప్పుడు ఇక్కడ కూడా సందీప్ రెడ్డి వంగ ఏమన్నాడు, ఇట్లాంటివి బయటికి బయట బయటికి పొక్కేలాగా మాట్లాడితే నాకు అవసరం లేదు, తీసేస్తాను అనుకున్నాడు. తీసేశారు. ఎప్పుడో ఈ స్టోరీ కొంత లీక్ చేశారట. ఆవిడ ఆవిడ టీం, ఆవిడ చేశారో ఆవిడ టీం చేశారో తెలియదు. అది ఓపెన్గా చెప్పాడు ఆయన, వెంటనే తప్పించాడు. అదే యానిమల్లో ఉన్న దృప్ దీప్తి దృమ్ని ఏదో ఆమె పేరు, ఆమెను పెట్టుకున్నాడు, అంతే. ఇప్పుడు ఏంటి ఇదే కల్కిలో కూడా ఆవిడ ఎన్ని డిమాండ్స్ పెట్టారంటే కల్కి పార్ట్ వన్కి నేను అప్పటికే గర్భవతిని కాబట్టి నేను ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకే చేస్తాను, నాకు స్పెషల్గా ఉండాలి, నాకు ఇంటికి వెహికల్ పంపించాలి, నాకు స్పెషల్ ఫుడ్ తెప్పి, ఇన్ని పెట్టారట ఆవిడ. దానికి చాలామంది ఏమన్నారు, సరే ఓకే గర్భవతిగా ఉంది ఫిమేలు, ఆమెకి నిజంగా ఆడవాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, దానికి అన్ని డిపార్ట్మెంట్స్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా మెటర్నిటీ లీవులు ఉంటాయి కదా, ఇక్కడ ఉండవు మెటర్నిటీ లీవులు, ఇక్కడ ఉండవు. ఇది వ్యాపారం, బిజినెస్, ఇది ఉద్యోగంతో పోల్చొద్దు.
ఎస్
దీనికి ఎవడు నష్టానికి ఏ ప్రొడ్యూసరు షూట్ చేయడు కదా.
ఎస్
నిజమే, ఆడవానికి ప్రకృతి ధర్మమే, గర్భవతిగా ఉంది కాకపోతే మీరు సినిమా క్యాన్సిల్ చేసుకోండి. ఏమిటి నేను గర్భవతిగా ఉన్నా నీ సినిమా నేను చేయలేను, పైసలు కావాలి, అన్ని పనులు అయిపోవాలి, అట్లా చూడు. అంటే నాకు ఎంత ఇమేజ్ ఉంది సుమా, నా నన్ను వాడుకుంటారు సుమా అనే ఒక ఫీలింగ్ వెళ్ళిన వెళ్ళినట్టు మాట్లాడినట్టు అనిపించింది నాకు. ఆ తర్వాత ఆవిడ రెండు మూడు ఏదో ఇంటర్వ్యూలో కూడా కవర్ చేసి చెప్పే ప్రయత్నం చేసింది ఆవిడ. బట్ సందీప్ రెడ్డి వంగ ఎవరిని లెక్క చేయడు కాబట్టి తీసేశాడు.
ఎస్
సో ఇప్పుడు వైజయంతి మూవీస్ వాళ్ళు ట్వీట్ చేశారు, కల్కి two eight nine eight A D అనే సినిమాలో మొదటి భాగంలో ఉన్నారు, భాగం పార్ట్ టూ కూడా ఉందంటే కూడా రిలీజ్ చేశారు. ఏది, ఆ గర్భం సంబంధించిన చిన్న రక్తపు బొట్టో సంథింగ్ డిఎన్ఏనో యాడ్ చేస్తే క్లైమాక్స్లో కమల్ హాసన్ గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్టివ్గా కనిపిస్తారు ఒకేసారి యవ్వనంతో. సో ఆమె కడుపులో పెరుగుతుంది భగవత్ స్వరూపము అనేది పార్ట్ టూలో మనం చూడాలి.
ఓకే.
సో పార్ట్ వన్లో ఈ prabhas అనే వ్యక్తి ఒక ఆకతాయిగా ఉండే వ్యక్తి ఒక్కసారిగా పార్ట్ టూలోకి వెళ్ళేసరికి ఆ ఫ్లాష్ బ్యాక్లో ఈయన ఒక కర్ణుడుగా చూపిస్తూ ఈయన అశ్వత్థాముడిగా ఉంటూ అమితాబ్, ఇట్లా రకరకాలుగా ఉందే స్టోరీ నెక్స్ట్ పార్ట్ టూలో చూస్తాం. అయితే మీరు అన్నట్టు ఇప్పుడు భగవంతుడు అంశంగా తల్లిగా పుట్టిన దీపికా పదుకోను పార్ట్ టూలో తీసేస్తే ఎలాగంటే ఏముంది, ఆవిడ తల్లి వచ్చింది, ఆవిడ అక్కడికి చనిపోయిందనో లేదంటే ఆవిడ ఇట్లా భగవత్ స్వరూపం పుట్టాడు కాబట్టి వదిలేసి వెళ్ళిపోయిందనో ఏదో స్టోరీ మార్చుకుంటారు, సింపుల్ లైన్ పెట్టుకుంటారు. సో మేబీ ఇట్లాంటి స్పిరిట్ లాంటి అంశాలు ఆవిడ మరలా డిమాండ్ చేసిందా, లేదా ఇప్పుడు బిడ్డకి తల్లినే తల్లి అయింది కాబట్టి, బిడ్డకి జన్మనిచ్చింది కాబట్టి డేట్స్ అవి కుదరక ఇంకాస్త డిమాండ్ పెట్టబట్టే వైజయంతి మూవీస్ వాళ్ళు ఇలా చేశారా అనేది తెలియదు. బట్ వైజయంతి మూవీస్ వాళ్ళు చాలా హుందాగా నెక్స్ట్ భాగంలో, రెండో భాగంలో పార్ట్ టూలో ఆవిడతో మేము కొనసాగలేకపోతున్నాం, మంచి ఆర్టిస్ట్తో మేము కొనసాగలేకపోతున్నాం, చాలా జెంట్లుగానే పెట్టారు.
Yes.
దాంట్లో ఆవిడకి మాకు ఇష్యూ అయింది అందుకే తప్పించాము, స్పిరిట్లో జరిగిన అంశంలాగా ఆవిడ ఎక్కడ వైజయంతి మూవీస్ వాళ్ళు చెప్పలే. సో prabhas ఫ్యాన్స్ ఏంటంటే అవును మా prabhas సినిమా అది, ప్రభాస్ని చూడడానికి వెళ్తాం కానీ ఈ హీరోయిన్తో మాకు సంబంధం ఏంటి అనేలాగే అందరూ చూస్తున్నారు.
Yes.
అక్కడ అమితాబ్ లెజెండరీ యాక్టర్ అమితాబ్ ఉన్నారు, Asian super star.
Yes.
So అంటే ఇప్పుడు ఈవెన్ నేను కూడా ఏమంటాను, అమితాబ్ చాలా మంచి నటులే కాదనట్లేదు, కానీ మన సౌత్లో కూడా లేరా? ఒక చిరంజీవి, బాలయ్య, రజనీకాంత్, వీళ్ళు వీళ్ళ వీళ్ళ గురించి ఎవరికి తెలుసు, ఎంతమంది తెలుసు?
అవును.
ఇప్పుడు కదా పాన్ ఇండియా మూవీస్ వచ్చాయి, తర్వాత శాటిలైట్ ఛానల్స్ వచ్చాక అన్ని డబ్బు అవుతున్నాయి కాబట్టి తెలుస్తున్నాయి. వాళ్ళే పెద్ద హీరో, వాళ్ళే తోపుగాలు, ఆర్టిస్ట్ అందరికీ వాళ్ళకే అవార్డులంట, వాళ్ళకే పద్మశ్రీలంట. మన వాళ్ళకి ఎక్కడ ఉన్నాయండి పద్మశ్రీలు పద్మశ్రీలు చెప్పండి?
Yes.
అది ఎంతసేపు నార్త్లో ఇండియా అంటే దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం కలిపింది భారతదేశమా, లేదా ఒక్క నార్త్లోనే ఉంటుందా కదా?
Yes sir.
సో అట్లాగా వీళ్ళు ప్రతీది చేశారు కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు కూడా ఆ స్థాయికి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకెవరిని లెక్క చేయట్లే, అవసరం లేదు. సో కాబట్టి దీపికా పదుకొనే మేబీ ఇట్లాంటి స్పిరిట్ లాంటి అంశం ఎక్కడో రిపీట్ అయి ఉండొచ్చు, అందుకే పట్టించుకోవట్లేదు.
Yes sir.
చూద్దాం. అక్కడ prabhas మనకు మెయిన్ అండి, prabhas అమితాబ్ లాంటి వాళ్ళు ఉంటుండగా ఇంకా వీళ్ళంత అవసరం లేదు, అక్కడ ఎవరు పెట్టినా చూస్తారు.
Yes sir.
అది.
Okay sir, thank you.